నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆరోగ్యపరంగా, యోగాపరంగా మనం తీసుకునే ఆహారము, ఫుడ్డు, అలాగే షుగర్ కోసము, అలాగే మనకు బీపీ కోసము కొద్దిగా తగ్గించడానికి ఏ కూరలు తింటే బాగుంటుంది అనే దాన్ని బట్టి ఈరోజు చిన్న వీడియో చేస్తున్నాను.
ఈరోజు మంచి కాకరకాయ వేపుడు చేస్తున్నానండి. ఈ కాకరకాయ వేపుడు షుగర్ ఉన్న వాళ్లకు బ్రహ్మాండమైన మందు. ఔషధం కంటే ఎక్కువ విలువలున్న, పోషకాలున్న, షుగర్ లెవెల్ని పడేసే ఈ కాకరకాయ మనం ఇలా వండుకోవచ్చు. ఈ కాకరకాయను రకరకాలుగా వండుతూ ఉంటారు. ఎవరికి వచ్చిన పద్ధతిలో వాళ్ళు వండుకొని తిన్నా కూడా మంచి ఆరోగ్యపరంగా కాకరకాయ షుగర్కి అయితే ముఖ్యంగా షుగర్కి మేలు చేస్తుంది. ఈరోజు నేను కాకరకాయ వేపుడు చేస్తున్నాను. కాకరకాయలు ముందుగా శుభ్రంగా కడిగి తర్వాత అలా పొట్ట చీల్చి చూపిస్తాను చూడండి. ఇది కనపడనంటుంది. ఇట్లా ఇలా పొట్ట చీల్చి దీంట్లో ఎండు కొబ్బరి, తర్వాత జీలకర్ర, ఉప్పు, పసుపు, కారము, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పొడిని ఇలా కాకరకాయలు పొట్ట చీల్చి అందులో పెట్టి ఆయిల్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఆయిల్లో బాగా వేయించుకొని వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, షుగరు పారిపోతుందండి. ఇది ఈరోజు కాకరకాయ మా ఆయనకు చాలా షుగర్ ఉంది. అప్పుడప్పుడు వారంలో 2 సార్లు 3 సార్లు కాకరకాయ వండి పెడుతుంటాను. అలాగే మా బాబుకు ఈ కాకరకాయ వేపుడు అంటే, మా కొడుకుకు కాకరకాయ వేపుడు అంటే చాలా ఇష్టం. అందుకని ఎవరైనా కాకరకాయ తినొచ్చు. కాకపోతే షుగర్ ఉన్న వాళ్ళకు కొద్దిగా ఎక్కువ క్వాంటిటీగా పెడితే షుగర్ లెవెల్స్ చేదు వల్ల, మెంతుల వల్ల, మెంతులు ఉంటారు చూడండి, మెంతుల వల్ల, ఈ కాకరకాయ వల్ల షుగర్ లెవెల్ అనేది కొంచెం పడిపోవడానికి బాగా షుగర్ ఉన్న వాళ్ళకు బాగా మంచి మందుగా పనిచేస్తుంది. అందుకని ఈరోజు కాకరకాయ వేపుడు చేస్తున్నాను మీకు. చూడండి, నేను యోగా పరంగా చెప్తున్నానండి. నేను కుకింగ్ పరంగా కాదు, కుకింగ్ ఛానల్ కూడా కాదు, నాది మోటివేషన్ ఛానల్, యోగా ఛానల్. కాబట్టి కాకరకాయ అనేది మీకు ఈరోజు ఎందుకు చూపిస్తున్నాను అంటే, కాకరకాయ కూడా మనకు తినే ఫుడ్లో మనము పాటించే పద్ధతులు ఆరోగ్యపరంగా యోగాలో మనం ఏ ఏ ఫుడ్ని తీసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, బీపీ షుగరు ఎలా తగ్గుతుంది అనే దాన్ని బట్టి ఈరోజు మీకు కాకరకాయ వేపుడు చూపిస్తున్నాను. పూర్తిగా వేగిన తర్వాత మంచిగా ఇంకా సూపర్గా ఉంటుంది. సరే, అప్పుడు దాకా వెయిట్ చేయండి. చూసారుగా, ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాతనే తీయాలన్నమాట. లేకపోతే పచ్చి పచ్చిగా ఉండి పెద్దగా రుచి అనిపించదు, కొద్దిగా చేదు వస్తుందన్నమాట. ఇలా బాగా ఇవి మాడిపోలేదండి, పైన ఆయిల్కి అలా తయారైందనమాట. ఇప్పుడు ఇవి వేరే ప్లేట్లో తీసేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. కాకరకాయ తీసేసిన ఆయిల్లో కొద్దిగా పోపు దినుసులు వేసుకున్నాను. కొద్దిగా శనగపప్పు, మినపప్పు ఎక్కువ వేసుకోవాలి, మంచి రుచి వస్తుంది అనమాట. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఇవి బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. మినపప్పు, శనగపప్పు కాస్త ఎక్కువ ఎందుకు వేసుకోమన్నానంటే, మనము అన్నంలో కలుపుకొని తినేటప్పుడు మినపప్పు కానీ శనగపప్పు కానీ మన పంటి కింద పడి కసక్కుమని కొరికినప్పుడు, నమిలినప్పుడు ఆహా ఏమి రుచి, ఇంతకన్నా ఏమి రుచిరా అనేటట్టుగా కర్రీలు చేసుకుంటే అంత రుచిగా ఉండాలి. అయితే ఇప్పుడు చెట్టుకు తెంపిన ఫ్రెష్ కరివేపాకు వేస్తున్నాను. అది కూడా మన ఇంట్లోనే చెట్టు ఉంది. నేను పొడి చెప్పాను కదండి, దీంట్లో కారము, ఎండు కారము, ఉప్పు, పసుపు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, కాస్తంత బెల్లం రుచి కోసం. షుగర్ ఉన్న వాళ్ళకు బెల్లము, చక్కెర ఘాటు ఘాటు వస్తుంది, వేయకూడదు అంటారు, కానీ బెల్లం కాస్తంత వేస్తే సరిపోతుంది. లేదా మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చేస్తారు కదా, కాకరకాయలు ఉడకబెట్టి చింతపండు వేసి, ఆ తర్వాత మజ్జిగ వేసి, పెరుగేసి, నానా రకాలుగా కాకరకాయలు చిత్రహింసలు పెట్టి కాకరకాయ కర్రీ అయితే చేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే కాకరకాయలో ఉన్న చేదంతా, విటమిన్స్ అంతా అందులోకి వెళ్ళిపోయి అది వేస్ట్గా పిప్పి పడేస్తాము. ఉట్టి కాకరకాయలే వాడుకుంటాం కదా. అందుకని నేను ఇలా చేస్తున్నాను అనమాట. ఎక్కడ దీని చేదు అనేది బయటికి వెళ్ళిపోకుండా. ఇప్పుడు దీన్ని మనం వేగిన ఉల్లిపాయల దాంట్లో వేసి కలుపుకోవాలి. కొద్దిగా కచ్చపచ్చగానే పట్టుకోవాలి. కొబ్బరి ముక్కలు కూడా అక్కడక్కడ కనపడుతూ ఉండాలన్నమాట. కనపడి మన పంటి కింద పడి నలిగి రుచిని తెప్పించేటట్టుగా ఉండాలన్నమాట కర్రీ.
ఇది కాస్త ఒక్క 2 నిమిషాలు వేగిందంటే ఇంకా మనము వేయించి పెట్టుకున్న కాకరకాయలు ఇందులో వేసేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా అయిపోయే కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు రెడీ చేసుకొని షుగర్ ఉంటే ఇంకా మంచిగా తయారు చేసుకొని, మంచిగా అంటే నేను చెప్పినట్టుగా, మీరు చెప్పినట్టు అయితే మీ ఇష్టం. అది రెడీ అయిపోయిందండి. మనము <clears throat> మిరప్పొడి వేసిన తర్వాత కాకరకాయలు వేసి బాగా వేయించుకున్నాం కదా. ఆ తర్వాత ఒక 2-3 నిమిషాలు కవరు పెట్టాలండి. కవర్ అంటే మూత పెట్టి మగ్గేటట్టుగా చూసుకోవాలి. అప్పుడు ఉప్పు కారము మనం వేసిన మసాలాలన్నీ కాకరకాయకు బాగా పట్టి మంచి మంచి రుచి అయితే వస్తుంది. కాకరకాయలో నుంచి చేదు అనేది మనం బయటికి పంపించొద్దు. బయటికి పంపించిందంటే దాంట్లో పోషకాలు ఏమున్నాయండి? కాకరకాయ అంటేనే కాకరకాయ లాగే మనం వండుకోవాలి. పేషెంట్లకు అంటే షుగర్ పేషెంట్లకు కాకరకాయ అంటే మందుతో సమానం, ఒక మెడిసిన్తో సమానం. కాబట్టి కాకరకాయ కూరను, కర్రీని, వేపుడుని ఇలాగా చేసుకోండి. ఉడకబెట్టి వాటర్లో కాకరకాయ విటమిన్స్ అన్నీ పోయేటట్టు మాత్రం వండుకోవద్దండి. ఇప్పుడు కాకరకాయ రెడీ అయిపోయింది. మా ఆయన కోసము అంటే మా వారి కోసము స్పెషల్గా కాకరకాయ కూర అప్పుడప్పుడు చేసి పెడుతుంటాను. అలాగే పులుసు కూడా చేస్తుంటాను. ఇంకా రకరకాలుగా ఉన్నాయి కదా, అవన్నీ కూడా కాకరకాయ తీరు తీరుగా చేస్తాము. కాబట్టి ఈరోజు మంచి కాకరకాయ వేపుడు. నా మొహం కనపడలేదు అనుకోవద్దండి, నా చెయ్యి కనపడుతుంది కదా. ఇదిగో చూడండి ఎంత రుచిగా ఉంటుంది ఇది. ఇప్పుడు మా వారికి ఫుల్గా కావాల్సినంత షుగర్ ఉంది, అందుకోసము అప్పుడప్పుడు కాకరకాయ, ఇది గోధుమ రవ్వ, దొడ్డు గోధుమ రవ్వతో ఉప్మా చేస్తాను. అప్పుడప్పుడు రాగి సంగటి చేస్తుంటాను, అప్పుడప్పుడు జొన్న రొట్టె, అప్పుడప్పుడు చపాతి, ఇవే చేస్తాను. ఆయనకు రైస్ మాత్రం పెట్టట్లేదు. అంత జాగ్రత్తగా చూస్తేనే ఆయన ఆ మాత్రం ఆ షుగర్ని లెవెల్ని తగ్గించుకోవడానికి ఆయాసపడుతూ ఉంటాడు అనమాట. కాబట్టి ఇప్పుడు మా ఆయన కోసం చేసిన ఈ కాకరకాయ వేపుడు వడ్డిద్దాం. చూడండి ఉప్మా రవ్వ. ఇది మార్నింగ్ కాదండోయ్, మధ్యాహ్నం భోజనానికి ఉప్మా రవ్వ, ఉదయము చపాతి, రాత్రికి ఉప్మా అయినా సరే, లేదా రాగి సంకటి అయినా సరే, లేదా ఏదైనా చపాతీ అయినా సరే ఇలా పెడుతున్నాను రోజు. ఆయన షుగర్ ట్యాబ్లెట్లు వేసుకోగా ఆయన ముందుగా ఫుల్గా షుగర్ అయిపోయిన తర్వాతనే టెస్ట్ చేయించుకున్నాడు. అప్పటికే 300 400 దాటిపోయింది, మన స్టేజ్ దాటిపోయింది. ఆ పోయిన తర్వాత మనం ఏం జాగ్రత్తలు తీసుకున్నా ఇలాంటి జాగ్రత్తలే తీసుకోవాలి. ఇప్పుడు కాకరకాయ వేపుడు, ఇది దొడ్డు రవ్వ ఉప్మా మా ఆయనకు భోజనం, మధ్యాహ్నం భోజనం. ఓకేనా అండి? మంచి విషయాలతో, మంచి యోగా సమయంతో, మంచి శుభోదయంతో, మంచి ఇలాంటి తినే ఫుడ్ గురించి, ఆరోగ్యం గురించి అప్పుడప్పుడు ఇలా చేసి పెడుతూ ఉంటాను. మీరు కూడా మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇలాగే వండుకొని తినండి.